ఇప్పుడు మనం మూర్తిమత్వం అనే చాప్టర్ మూర్తిమత్వం, పర్సనాలిటీ, అందరికీ తెలిసినటువంటి పదమే పర్సనాలిటీ, మూర్తిమత్వం. పర్సనాలిటీ అంటే జనరల్ మనం ఏం చెప్పుకుంటాం? పర్సనాలిటీ అంటే ఒక వ్యక్తి యొక్క శారీరక ఆకృతి, శారీరక సౌష్ఠవం. అంటే 80% మంది మూర్తిమత్వం అంటే ఏం చెప్తారు, పర్సనాలిటీ అంటే ఏం చెప్తారంటే, ఎలా చెప్తారంటే ఒక వ్యక్తి యొక్క శారీరక సౌష్ఠవాన్ని బట్టి, ఒక వ్యక్తి యొక్క అందాన్ని బట్టి, ఒక వ్యక్తి యొక్క ఆకారాన్ని బట్టి, ఒక వ్యక్తి యొక్క జుట్టును బట్టి, జుట్టు రంగును బట్టి, కర్లింగ్ హెయిర్స్ ఉన్నాయా, మామూలుగా ఉన్నాయా, కొన్ని ఉన్నాయా, పొడవుగా ఉన్నాయా, ముక్కు కోటేరులా ఉందా, పొడవుగా ఉన్నాడా, లావుగా ఉన్నాడా, ఇలాంటి లక్షణాలు. అంటే కేవలము బాహ్యంగా కనిపించే, అంటే మన కంటికి కనిపించే లక్షణాలు ఆధారంగా ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని మనము అంచనా వేస్తున్నాం. ఇది కరెక్టేనా? 100% రాంగ్. మనం ఏం చేస్తాం? మామూలుగా మనమే ఫ్రెండ్స్ చాలామంది మాట్లాడుకుంటూ ఉంటాం. అలా బయటికి వెళ్తున్నప్పుడు, క్లాస్ అయిన తర్వాత బయటికి వెళ్తున్నప్పుడు ఎవరైనా మనకు ఎదురుగా ఒక అబ్బాయి వచ్చాడనుకోండి, బా ఏం పర్సనాలిటీ ఉన్నాడయ్యా, ప్రభాస్లా ఉన్నాడు అంటాం. బా ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉన్నాడయ్యా, రామ్ చరణ్ తేజ్ లాగా ఉన్నాడు. లేదా ఒక అమ్మాయి వస్తుంది, అబ్బా ఎంత అందంగా ఉంది అమ్మాయి, ఏం పర్సనాలిటీ ఉందా అంటే, ఇలా ఏ విధంగా నువ్వు చెప్పగలుగుతున్నావు? ఎంత బాగుంది లేదా బాగలేదు, పర్సనాలిటీ బాగుంది బాగలేదు అని ఇన్ జనరల్గా మన సొసైటీలో, సంఘములో, సమాజంలో ఒక వ్యక్తి యొక్క పర్సనాలిటీని మనం ఏ విధంగా నిర్వచిస్తున్నాము? కేవలము బాహ్య సౌందర్యాన్ని బట్టి, ఆకారాన్ని బట్టి, శరీర సౌష్ఠవాన్ని బట్టి కేవలం మనము ఒక వ్యక్తి యొక్క పర్సనాలిటీని అంచనా వేస్తున్నాం. మరి ఇది కరెక్టేనా? కాదు. పర్సనాలిటీ అంటే ఒక వ్యక్తి యొక్క శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ లక్షణాల సమగ్ర సంపూర్ణమైనటువంటి ప్రవర్తన లక్షణాలని ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వము అంటాం. మూర్తిమత్వం అంటే ఏమి? ఒక వ్యక్తి యొక్క శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ లక్షణాల సంపూర్ణ సమగ్ర ప్రవర్తన లక్షణాల సముదాయాన్నే మనము ఆ వ్యక్తి యొక్క పర్సనాలిటీ ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వముగా చెప్తాం సైకాలజీలో. ఇంతకుముందు ఏం చెప్పాం? ఒక వ్యక్తి కేవలం బాహ్య స్వరూపాన్ని బట్టి, బాహ్య సౌందర్యాన్ని బట్టే చెప్పాం. అది కాదు మూర్తిమత్వం అంటే. మూర్తిమత్వం అంటే ఒక వ్యక్తి యొక్క శారీరక, మానసిక, సామాజిక, నైతిక ఉద్వేగ లక్షణాల సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి ప్రవర్తన లక్షణాల సముదాయమే ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వము అని చెప్తామన్నమాట. కాబట్టి ఈ మూర్తిమత్వం పర్సనాలిటీ, మూర్తిమత్వాన్ని ఇంగ్లీష్లో మనం పర్సనాలిటీ అంటాం. ఏమంటాము? పర్సనాలిటీ అంటాం, పర్సనాలిటీ అంటాం. మరి పర్సనాలిటీ అనేది ఏ భాషా పదం? ఇది చాలామంది సులువుగా ఆన్సర్ చేయగలుగుతున్నారు. క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే, ఉదాహరణకు పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము అని ఇస్తాడు. ఏ భాషా పదము అని క్వశ్చన్ అడుగుతాడు సైకాలజీలో. ఈ ప్రశ్నలో ఏమి కన్ఫ్యూజన్ లేదు, అప్లికేషన్ లేదు, డైరెక్ట్ ప్రశ్నే. ఇంతకుముందే చెప్పాను, సైకాలజీలో అందరూ చేయగలిగినటువంటి ప్రశ్నకు సమాధానాన్ని తప్పుగా గుర్తించినట్లయితే మనం ఎక్కడుంటాము? అందరికంటే వెనుకుంటాం. కాబట్టి ఇది చాలా సులువైంది. పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము అంటే ఆప్షన్లు ఇస్తా, ఆత్రం పడొద్దు. ఆప్షన్ నెంబర్ 1 లాటిన్ భాషా పదం, ఆప్షన్ నెంబర్ 2 ఫ్రెంచ్ పదం, ఆప్షన్ నెంబర్ 3 ఆంగ్ల పదం, ఆప్షన్ నెంబర్ 4 గ్రీక్ పదం. ఇక్కడ క్వశ్చన్ బాగా చూడాలి, ఆప్షన్లు బాగా చదవాలి. అందరికీ పర్సనాలిటీ అనేది అందరికీ పరిచయమైనటువంటి పదమే. చూడండి, పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము? ఎస్, లాటిన్ భాషా పదమా, ఫ్రెంచ్ భాషా పదమా, ఆంగ్ల భాషా పదమా, గ్రీక్ భాషా పదమా? చెప్పండి. ఎస్, అందరు మీరు చూస్తున్నారు, అందరూ కూడా ఏం చెప్తున్నారంటే 50% ఏం చెప్తున్నారంటే అందరూ కూడా లాటిన్ భాషా పదమే చెప్తున్నారు. లాటిన్ భాషా పదమా? కానీ కాదు. మరి ఏ భాషా పదం అంటే పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాషా పదము. ఏ భాషా పదము? ఆంగ్ల భాషా పదము. మనం ఏం చదువుకుంటాము? పర్సనాలిటీ అనేది పర్సోనా అనే లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది అని చదువుకుంటాం. కాబట్టి పర్సనాలిటీ అబ్బా ఎంత ఈజీ క్వశ్చన్. మనం ఏం చేస్తాను, పర్సనాలిటీ అంటే మనకు పర్సోనా గుర్తొస్తుంది, అది ఏ భాషా పదం అంటే లాటిన్. కాబట్టి దీనికి ఏం చెప్తున్నాము? లాటిన్ భాష అని గుర్తిస్తాము. ఈ లాటిన్ భాష గుర్తిస్తే ఒక మార్క్ మనకు వెళ్ళిపోతుంది. కాబట్టి మన ప్రశ్న బాగా చదవాలి. ప్రశ్న బాగా చదివి అర్థం చేసుకుంటే అక్కడ పర్సోనా అడిగాడా, పర్సనాలిటీ అడిగాడా?
పర్సోనా అయితే మీరు చెప్పినట్టు లాటిన్ భాషా పదం, అది కాదు కదా. పర్సనాలిటీ అడిగాడు. పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము? ఆంగ్ల భాషా పదం. ఈ ఆంగ్ల భాషా పదము ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది అంటే పర్సోనా అనే లాటిన్ భాషా పదం నుంచి ఉద్భవించింది. కాబట్టి పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము? పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాషా పదం. ఏ భాషా పదము? పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాషా పదము. ఎస్, పర్సనాలిటీ అనేది ఒక ఆంగ్ల భాషా పదం. పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాషా పదం. ఆంగ్ల భాషా పదం ఏంది? పర్సనాలిటీ. పర్సనాలిటీ. ఈ పర్సనాలిటీ అనే పదము ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది అంటే పర్సోనా అనే లాటిన్ భాష. ఏ పదము? పర్సోనా అనే లాటిన్ భాష నుంచి ఉద్భవించింది. పర్సోనా అనే లాటిన్ భాష నుంచి పర్సనాలిటీ ఉద్భవించింది. పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాష పదము, పర్సోనా అనేది లాటిన్ భాష పదం. మరి పర్సోనా అనగా లాటిన్ భాషలో ఏమి? పర్సోనా అనగా లాటిన్ భాషలో ఏమి అర్థం వస్తుంది అంటే పర్సోనా అంటే లాటిన్ భాషలో ముసుగు అని అర్థం. ఏంది? ముసుగు. ముసుగు లేదా దీన్ని మనము ఇంగ్లీషులో మాస్క్ అని అంటాం. ఏమంటాము? మాస్క్. ముసుగు లేదా మాస్క్. అంటే గ్రీకులు ఆనాడు క్రీస్తు పూర్వము ఎక్కువ నాటకాలు వేసేవాళ్ళు. అంటే నాటకాలు ఇప్పుడు కూడా మనం నాటకాలు వేస్తూ ఉంటారు, సినిమాల్లో కానీ మామూలుగా పల్లెల్లో కానీ నాటకాలు వేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ అతని యొక్క స్వభావము కాకుండా ఇతరుల యొక్క ప్రవర్తన లక్షణాలను ఒక మాస్క్ వేసుకుని, ఫర్ ఎగ్జాంపుల్ దుర్యోధనుడు లేదా కృష్ణుడు వేషం వేయాలి, కృష్ణుని యొక్క ప్రవర్తన చూపించాలి అనుకున్నప్పుడు అతను మాస్క్ వేసుకుని అతని యొక్క వేషం వేసుకుని అతని యొక్క కృష్ణుని యొక్క ప్రవర్తన లక్షణాలను బయటకు పెట్టడం, బయటకు తెలియచేయడం, ఇలా ఆ రకంగా ఈ పర్సోనా అనే పదం ఉద్భవించింది. అంటే ఆ నాటకాలు వేయడము అంటే తన ప్రవర్తన కాకుండా ఇతర ప్రవర్తనను తెలియజేసేది ఆ మాస్క్ అనేది. మరి పర్సనాలిటీ అనేది ఆంగ్ల భాష పదం, పర్సోనా అనేది లాటిన్ భాష పదం. పర్సోనా అనగా ముసుగు లేదా మాస్క్ అని అర్థం. క్లియర్? ఇక్కడ క్లియర్? రైట్. నెక్స్ట్ మనం చూద్దాం. మరి ఈ పర్సనాలిటీ అనే ఒక పుస్తకాన్ని కూడా రాశారు. ఎవరు రాశారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా ఇది. పర్సనాలిటీ గ్రంథ రచయిత, పర్సనాలిటీ గ్రంథ రచయిత, పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు అని ఇస్తాడు. Simple question. మరి దీనికి ఆన్సర్ మీరు చేయగలగాలి. ఓకే, నెంబర్ 1 ఆప్షన్లు ఇస్తా. పర్సనాలిటీ గ్రంథ రచయిత ఆల్పోర్ట్. ఎవరు? ఆల్పోర్ట్. నెంబర్ 2 ఐజంక్.
Number 3 Sigmund Freud. Sigmund Freud. Number 4 Erik Erikson. Erik Erikson. Erik Erikson. Okay, అర్థమైంది అనుకుంటా. పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు? క్వశ్చన్ ఏమి? పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు? Allport, Eysenck, option 3 Sigmund Freud, option 4 Erik Erikson. Okay, మీరు చెప్తూ ఉన్నారు చాలామంది సిగ్మండ్ ఫ్రాయిడ్ అనుకుంటున్నారు, కాదు. ఓకే, పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు అంటే ఆల్పోర్ట్. ఎవరు? ఆల్పోర్ట్. కాబట్టి పర్సనాలిటీ, మరి పర్సనాలిటీ గ్రంథ రచయిత అని అడిగినప్పుడు మనము ఓకే, పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు? పర్సనాలిటీ గ్రంథ రచయిత ఎవరు? పర్సనాలిటీ గ్రంథ రచయిత, పర్సనాలిటీ గ్రంథ రచయిత, గ్రంథ రచయిత ఎవరు? ఆల్పోర్ట్. ఎవరు? ఆల్పోర్ట్. ఆల్పోర్ట్. రైట్. మరి ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని మనము అంచనా వేయాలి అంటే ఏ ఏ శాస్త్రాల పరిజ్ఞానం అవసరం? మామూలుగా మనము ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని ఎవరైనా అంచనా వేయొచ్చు, కాకపోతే కొద్దిగా ఖచ్చితంగా రిలయబుల్గా మనము అంచనా వేయాలి అంటే మనకు కొన్ని శాస్త్రాల పరిజ్ఞానం అవసరం. ఏ ఏ శాస్త్రాల పరిజ్ఞానం అవసరం అంటే నంబర్ 1 బయాలజీ. ఏది? Biology. Number 2 psychology, psychology. Number 3 sociology, sociology. చూడండి, ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని మనం అంచనా వేయాలి అంటే ఏ ఏ శాస్త్రాల పరిజ్ఞానం అవసరం? బయాలజీ తెలిసి ఉండాలి, సైకాలజీ తెలిసి ఉండాలి, సోషియాలజీ తెలిసి ఉండాలి.